హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో ప్రాజెక్ట్ System Guru Markets company గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మేము ప్రతి పరామితిని కొంచెం వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు కంపెనీ యొక్క ప్రతి పారామీటర్ను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో కంపెనీ కీలక సూచికలను సరిపోల్చుతాము. Anbio Biotechnology టిక్కర్ N N N N. ఈ సమీక్ష జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Anbio Biotechnology ఉపవర్గానికి చెందినది. మెడ్నలైసిస్ ఇరవై తొమ్మిది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. కంపెనీ ఫలితం పది పాయింట్లలో ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో సాధారణంగా మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. ఒకటి పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Anbio Biotechnology కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Anbio Biotechnology మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Anbio Biotechnology సున్నా శాతం మార్పును చూపించింది. రెండు పాయింట్ తొమ్మిది శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Anbio Biotechnology మొత్తం ఏడు డాలర్ల తొమ్మిది సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట పదహారు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ రెండు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ముప్పై తొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Anbio Biotechnology market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఆరు పాయింట్ ఒకటి ఒకటి రెండు శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ సున్నా నాలుగు మూడు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న సంస్థకు ఆర్థిక బాధ్యతలు లేవు. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు పాయింట్ రెండు.
సున్నా ఉపవర్గంలో సగటుతో ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి చాలా బాగుంది, రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభం తెలియదు. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఎనిమిది వందల ఐదు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు మూడు పాయింట్ మూడు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం పది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గం యొక్క సగటు మైనస్ ఏడు పాయింట్ ఎనిమిది శాతంతో ఉపాంతత ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా రెండు ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ షేర్ కంటే ఇరవై తొమ్మిది వేల ఐదు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు ఆరు రెండు కొమ్మ ఐదు ఒకటి తొమ్మిది వేల డాలర్లు మరియు ఉపవర్గంలో తొమ్మిది వందలు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం తొంభై రెండు పాయింట్ ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో మైనస్ ఇరవై ఒక్క పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ ఆదాయం మూడు రెండు ఆరు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో రెండు వందల డెబ్బై ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయ పరిమాణం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం సున్నా పాయింట్ ఆరు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ ఏడు శాతం. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి ఎనభై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. Anbio Biotechnology ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారుగా యాభై ఏడు శాతం.
కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు నలభై తొమ్మిది డాలర్ల ఇరవై ఏడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా తెలియదు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ అంచనా ఆధారంగా Anbio Biotechnology stock valuation reference system Guru Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. నలభై తొమ్మిది డాలర్ల ఇరవై ఆరు సెంట్లు వద్ద ఓపెన్ అమ్మకపు ఆర్డర్. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్లను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు పద్ధతిని ఉపయోగించి చేయబడుతుంది. అకిమ్ యొక్క సూచిక లాభం పదకొండు పాయింట్ ఐదు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఎనభై ఏడు పాయింట్ సున్నా రెండు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఆర్విటివై ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.